వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలపై కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ పార్టీలో నుంచే వైసీపీ పుట్టుకు వచ్చిందని, కాంగ్రెస్ ఓట్లను దొంగిలించి వైసీపీ ప్రధాన ప్రతిపక్షంలో నిలిచిందని విమర్శించారు. కులమతాల చీలికలను సృష్టించి వాటితో ఓట్లు వేయించుకున్న దౌర్భాగ్య స్థితిలో వైసీపీ ఉందని మస్తాన్ వలీ ఆరోపించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మస్తాన్ వలీ మాట్లాడారు.
పండగలాగా చేయాలనేటువంటి ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఇవాళ ముస్లింలకి, దళితులకు ఎవరైతే పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు సంక్షేమ పార్టీ, పార్టీ పేరు కూడా చెప్పుకోలేనటువంటి పిరికి పందులు యువజన శ్రామిక రైతు సంక్షేమ పార్టీతో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టుకున్నటువంటి వీళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి కాంగ్రెస్ పార్టీ యొక్క ఓట్లు ఏదైతే దళితులు, ముస్లిం మైనార్టీలు ఓట్లు ఉన్నాయో దొంగిలించారు. ఓట్లు వేసుకున్నారని అన్నారు కానీ దొంగిలించి ఎవరైతే ఈ రెండు సామాజిక వర్గాలను ద్రోహం చేశారో, ఎవరైతే పాస్టర్లను హత్య గావించారో, ఎవరైతే చర్చిల మీద దాడులు చేశారో, ఎవరైతే మసీదులు కూల్చారో వాళ్ళందరినీ కూడా తుంగలో దొక్కి తగుదనమ్మా అని చెప్పి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఇవాళ కేసులు మాఫీ చేయించుకునేటటువంటి పరిస్థితి చేస్తూ ఉంటే ఈ విధమైనటువంటి పరిస్థితిని మనం ఏ విధంగా ఆలోచన చేసుకోవాలో ఆలోచించాలి. ఇవాళ వాస్తవం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా చాలా మంది అన్నారు, అయ్యా మీరు హిందూ కార్డు మీరు దూరం చేసుకుని మైనార్టీ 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 అంటున్నారు, అందుకోసం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతా ఉంది, వాళ్ళేమో హిందూ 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 కార్డు ఆడి వాళ్ళు గెలుస్తూ ఉన్నారని చెప్పి మేధావులు కాంగ్రెస్ పార్టీకి సలహాలు ఇచ్చేటటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు ఈ రోజున. కానీ కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తా ఉంది, గారు చెప్పింది అది అని చెప్పి ఈ రోజు కూడా నూట ఇరవై ఐదో సంవత్సరాల ఆయన యొక్క పుట్టినరోజుని సంవత్సర కాలం పాటు పండుగ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీనిలో కొంతమంది మైనార్టీలు నాలాంటి కొంతమంది మైనార్టీలు ఎవరైనా పార్టీ ద్రోహం చేయొచ్చు, కొంతమంది దళితులు పార్టీ ద్రోహం చేయొచ్చు, కానీ పార్టీ తొంభై శాతం ఈ సామాజిక వర్గాలకి న్యాయం చేసినటువంటి చరిత్ర ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప మరే పార్టీ లేదు. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం.